పిఎంపాలెంలో గల పరశురామ గురుస్వామి అయ్యప్ప పీఠం ఆధ్వర్యంలో అయ్యప్ప అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన నలభై ఒక్క రోజుల మండల దీక్ష అన్నదాన కార్యక్రమం మంగళవారం ముగిసింది. గత అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైన ఈ అన్నదానంలో నిత్యం తొమ్మిది వందల నుండి వెయ్యి మంది వరకు మాలధరించిన అయ్యప్ప భక్తులు పాల్గొన్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు పరశురాం గురుస్వామిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ నిర్వాహకులు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి ఏటా అన్నదానాన్ని నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని పేర్కొన్నారు. ఈ ముగింపు కార్యక్రమంలో పోతిన ఎల్లాజీ, భాస్కర స్వామి, పోతిన మురళి, పోతిన అప్పన్న, విశ్వ కళాశాల సంస్థ చైర్మన్ జనార్దన్, బొడ్డేపల్లి చిరంజీవి, కె చిన్న, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. జర్నలిస్ట్ మిత్రులందరికీ శుభోదయం. నా పేరు బొడ్డేపల్లి చిరంజీవి. నేను గత ఇరవై సంవత్సరాల నుండి పరశురాంపేట చూస్తూనే ఉన్నాను. ఈ ఊర్లో ఉండేటప్పుడు కూడా నేను ఎప్పుడూ కనెక్ట్ అవ్వలేదు. ఈ సంవత్సరం మొదటిసారి వచ్చిన జరుగుతున్నాం. ఈయన దైవ కార్యక్రమం పేరుతో మానవ సేవగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నాం. నేను బాగా కనెక్ట్ అయ్యాను. నేను గత సంవత్సరం గత చాలా సంవత్సరాలుగా శిల్పారామంలో చాలా సేవా కార్యక్రమం చేస్తూ ప్రతి నెలా కూడా వృద్ధులకు, పేదవారికి ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడంలో నేను నిమగ్నమై ఉన్నాను. అదే కార్యక్రమం ఇక నుండి ఈ పీఠం తరపునే మా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి నెల వృద్ధులకు మందులు, ఉచిత ఆహారము ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాము. ఇక్కడ ఉన్న మా వంద మంది స్వాముల్లో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా అందరూ కూడా ఏదో రకంగా సేవ చేయాలని దృక్పథంతో ఉన్న స్వాములే. అందరితో మాట్లాడాను. ఈ రకంగా సేవ చేద్దామని ఒక కార్యక్రమం చేస్తున్నాను. ధన్యవాదాలు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ముందుగా ఈ యొక్క కార్యక్రమంకి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం చెప్పుకుంటూ, మరి పోతిన పరశురాం మరియు శిష్యబృంద ఆధ్వర్యంలో ప్రతి ఏటా మండలం పాటు జరుపుతున్న భిక్షా కార్యక్రమం మరి ఈ సంవత్సరం కూడా గత నెల ఇరవై రెండుని స్టార్ట్ చేసి మరి ఈ నెల ఈ రెండో తారీఖుతో నలభై ఒక్క రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి భిక్షా కార్యక్రమం మండలం పాటు కొనసాగించి ఈరోజు ముగిస్తున్నాం స్వామి. ముగించి మరి మీ మా సన్నిధానంలో స్వామిలందరూ శబరియాత్రకు బయలుదేరే టైం ఆసన్నమైంది కాబట్టి ఈరోజు మా యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వా నిర్వహించ నిర్వహించడానికి గల కారణాలు.
సుదీర్ఘ ప్రాంతం, మరి అభివృద్ధిలో ముందుండే మధురవాడ ప్రాంతం చాలా పెద్ద ప్రాంతం కావడం, ఇక్కడ నిర్మాణ రంగంలో మధురవాడ నెంబర్ వన్ స్థానంలో ఉండడం, వివిధ జిల్లాల నుంచి అయితేనేమి వివిధ ఏరియాల నుంచి ఇక్కడికి వలస కార్మికులు వచ్చి భవన భవన నిర్మాణ పనులు చేస్తుండు చేస్తుండడం వల్ల వాళ్ళు మాల ధరించి మధ్యాహ్నం ఇక్కడ ఏదైతే అయ్యప్ప స్వామి మాల ధరించున్నారో వాళ్ళకి భిక్షా కార్యక్రమం చాలా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అది మా దృష్టికి వచ్చింది. దాన్ని మా గురుస్వామి వారితో మేము సంప్రదించి గత నాలుగు సంవత్సరాలుగా అమల పూజ కార్యక్రమాన్ని వాయిదా వేసి నలభై ఒక్క రోజు అన్నదాన కార్యక్రమాన్ని జరపడం జరుగుతుంది స్వామి. మా ఈ యొక్క కార్యక్రమానికి దరిదాపుల ఒక ముప్పై లక్షల వరకు ప్రతి ఏటా ఖర్చు అనేది జరుగుతుంది స్వామి. ఈ యొక్క ముప్పై లక్షల రూపాయల ఖర్చు కూడా మాకు వివిధ సంస్థలు, కొంతమంది వ్యక్తులు, మరి కొంతమంది స్వామిలు మాకు ఈ యొక్క ఖర్చు.
సో ఇది పోతిన మల్లయ్యపాలెం పరశురామ స్వామి గారి పీఠం ఇది. ఇక్కడ అడ్రస్ ఇక్కడ మన యూనియన్ బ్యాంక్ డబల్ రోడ్ లో యూనియన్ బ్యాంక్ ఆనుకుని ఉంటుంది, లక్ష్మణపాలెం గ్రామంలో. సో నేను నా పేరు శ్రీనివాసరావు సోరా, డాక్టర్ సోరా శ్రీనివాసరావు. నేను గీతం కాలేజ్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. సో నేను లాస్ట్ ఇయర్ మామూలుగా పీఠాల గురించి వెతికానండి, చాలా ఎక్కడెక్కడో తిరిగాను. నేను ఉండేది కూడా గాయత్రి నగర్లోనే. పరశురామ స్వామి దగ్గరకు వచ్చాను, స్వామి ఇలాగ మాల వేద్దాం అనుకుంటున్నాను, సో నాకంటే ఆ వచ్చేయండి రేపు వచ్చేయండి, మీకు ఎందుకు అన్ని పట్టుకొని అన్నీ ఉన్నాయా అది ఇది అని కనుక్కొని ఫస్ట్ సార్ ప్రోత్సహించారు. తర్వాత భాస్కర్ స్వామి గారు కూడా పరిచయం అయ్యి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయడం వల్ల లాస్ట్ ఇయరే నేను ఫస్ట్ టైం మాల ధరించడం అయింది. ఆ అయ్యప్ప కరుణా కటాక్షంతో సో మాల వేసుకోవడమే కాకుండా నాకు ఇక్కడ ఒక మంచి ఫ్యామిలీని పరిచయం చేశారు అయ్యప్ప. నియర్లీ రెండు వందల మంది వరకు ఉంటాం ఇక్కడ. స్వాములు వంద మంది నుంచి నూట పది మంది వరకు రోజు పూజా కార్యక్రమంలో పాల్గొంటాం. మా పూజా మందిరం కూడా మేము ఎవ్రీ ఇయర్ జ్యోతి అయిపోయిన తర్వాత క్లోజ్ చేసేసి మళ్ళీ అంతే పవిత్రంగా ఉంచి మళ్ళీ వన్ ఇయర్ తర్వాత ఓపెన్ చేస్తామండి పూజ చేసింది. సో అంత పవిత్రంగా పరశురామ స్వామి గారు అది మెయింటైన్ చేస్తున్నారు. సో ఆయనకి అయ్యప్ప నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంచి మరిన్ని మా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం అండి. ధన్యవాదాలు స్వామి.